గుంజేడులో కొండచిలువ హల్చల్. రెండు కోళ్లను తిని జాలేలోనే పడుకొని కోళ్ల షాప్ యజమాని పెద్ద యాప్కు తప్పిన ప్రమాదం. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం గుంజేడు ముసలమ్మ తల్లి దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన కోళ్ల దుకాణంలో దూరి రెండు కోళ్లను తిన్న కొండచిలువ గమనించి అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చిన స్థానికులు.
ఈ దేవస్థానంలో నేను నేను పూజారిగా చేస్తుంటా. అట్లాగే మన ఈ యాకూబ్ షేట్ గారు వచ్చి అయ్యో పెద్ద పాము దొరికిందని చెప్పి అనేసరికి నేను ఆ గుళ్ళకెళ్ళి తొందరగా వచ్చేసి ఈ కోళ్ళ ఫారం దగ్గరకు వచ్చేసరికి అలా దానికి మంచిగా రెండు కోళ్ళు మంచిగా తిని మంచిగా మబ్బు మత్తుగా మత్తుగా పండి అల్లు అంతలే సమాచారం మనకు ఈ లోపల మీడియా వాళ్ళకు తెలియజేయడం జరిగింది.
అది అటవీ శాఖ అధికారులు వచ్చి దీన్ని తీసుకెళ్ళి
అట్లాగే అడవి శాఖ అడవి శాఖ వాళ్ళకు కూడా మన మన సూర్య సార్కు బీట్ ఆఫీసర్లు కూడా వాళ్ళకు కూడా నేను ఇంతకుముందే సమాచారం అందించాను. వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మేము.
వాళ్ళు వచ్చి.